Welcome to J P News.
తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ AV రమణ బుధవారం ఉదయం ఓ ప్రకటన విడుదల చేశారు. ట్రాఫిక్ కు అంతరాయం కలిగిస్తూ రోడ్లపై సంచరిస్తున్న పశువులను వాటి యజమానులు జాగ్రత్త పరుచుకోవాలని తెలియజేశారు. అలా లేని పక్షంలో రానున్న రెండు మూడు రోజులలో వాటిని గోశాలకు తరలించడం జరుగుతుందని హెచ్చరించారు. అలా పశువులను వదిలి వేయడం వలన రోడ్లపై అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, ఈ యాక్సిడెంట్ల వలన మనుషులు, పశువులకు డ్యామేజ్ జరగడమే కాకుండా ప్రాణాలను సైతం కోల్పోతున్నారన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకానికి మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. చాలామంది ఈ పశువులు ఎవరికైతే ఆవులు ఎడ్లు ఉన్నాయో అవన్నీ కూడా చాలామంది ఈ టౌన్లో, వెంకటగిరి టౌన్లో కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కావచ్చు, వీటన్నిటినీ మనము సేఫ్ కస్టడీలో పెట్టుకోవాలి. అంటే వాటి వారిని వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత యజమానులదే. కానీ చాలామంది రైతులు అటువంటి ఆవుల్ని కానీ పశువుల్ని కానీ వాటిని పగులు రాత్రి అని తేడా లేకుండా వదిలివేయటం జరుగుతూ ఉంది. అవి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాయి. రాత్రుల పూట రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, రోడ్డు మీద పడుకొని ఉండటం వల్ల కానీ వచ్చేటువంటి వాహనదారులకి అవి కనిపించకుండా దగ్గరకు వచ్చిన తర్వాత సడన్ బ్రేక్ వేయటం వల్ల కావచ్చు, వేగంగా వచ్చి డాష్ ఇవ్వటం వల్ల కావచ్చు, అటువంటి మూగజీవాలు చనిపోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ వాహనదారులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే కొంతమంది యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి యజమానుల వా మన జంతు మన ఏదైతే ఈ పశువుల యజమానులు ఉన్నారో అటువంటి యజమానులందరికీ కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. దయచేసి మీరు అటువంటి పశువులన్నింటిని కూడా మీరు అందరూ కూడా జాగ్రత్త చేసుకుని వాటిని ఇంటి దగ్గరే కట్టేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. వాటిని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. కాబట్టి అలా వదిలివేసినటువంటి పశువుల వల్ల ఏదైనా యాక్సిడెంట్ కనుక సంభవించినట్లయితే అటువంటి పశువుల యొక్క యజమానుల మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ఈ కొద్ది రోజుల్లో మేము ఒక స్పెషల్ డ్రైవ్ కూడా మేము చేయబోతా ఉన్నాం మున్సిపల్ వారితో కలిసి. ఏంటంటే ఈ పశువులు రోడ్ల మీద వదిలేసినటువంటి పశువులన్నింటినీ కూడా మన పోలీసు వారు మున్సిపల్ వారి సహకారంతో వాటిని అన్నిటినీ కూడా సేకరించి వాటన్నిటినీ వాటన్నిటిని కూడా సేకరించి వాటిని గోశాలకు తరలించుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఆ గోశాలకు తరలించిన తర్వాత అటువంటి యజమానులందరినీ కూడా కనిపెట్టి వారికి ఫైన్ కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి వారి యొక్క పశువుల్ని వారు జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున మరీ మరీ తెలియపరుస్తూ ఉన్నాం. Thank you.